హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా రెండు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో వివరాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై ఇరవై నాలుగో తారీఖు అండి. సో కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ రకంగా లైక్ బటన్ అయితే ఉంటుందన్నమాట. సో మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇందులో వచ్చేసి ప్రాముఖ్యంగా ఇటీవల కాలంలో రెండు రకాల పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు అనేది మంజూరు చేయడం జరిగింది. అందులో వచ్చేసి ఒకటేమో డయాలసిస్ పేషెంట్లకు, రెండవది వచ్చేసి ఇక హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. డయాలసిస్ పేషెంట్లో మరో కొత్తగా దాదాపు ఆరు వందల ఎనభై ఒకటి మందికి డయాలసిస్ పేషెంట్లకు చేయూత పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయనున్నారన్నమాట. సో ఇటీవల కాలంలో వరకు మే నెలలో కొన్ని పెన్షన్లు మంజూరు చేయడం, జూలై నెలలో కొన్ని పెన్షన్లు. సో ఇకపోతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో మంత్రి సీతక్క ఇక మే నెలలోనే నాలుగు వేల ఇరవై తొమ్మిది మంది డయాలసిస్ పేషెంట్లకు పింఛన్లు మంజూరు చేస్తున్నట్లు తాజాగా ఇటీవల కాలంలో కీలక ఫైల్ పైన సంతకం అయితే చేయడం జరిగింది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డయాలసిస్ పేషెంట్లకు తాజా నిర్ణయంతో కాస్త ఊరట లభించింది. వారికి రెండు వేల పదహారు రూపాయలు లబ్ధిదారులకైతే అందించనున్నారన్నమాట. సో డయాలసిస్ పేషెంట్లకు సంబంధించి ఈ మేరకు మే నెలలోనే ఏదైతే నాలుగు వేల ఇరవై తొమ్మిది మంది పేషెంట్లకు పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక మే మాసంలో అంతకు మించి పెన్షన్లు మంజూరు చేసినట్లు కూడా పేర్కొంది. మంత్రి సీతక్క చొరవతోనే ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్, ఎందుకంటే కొత్త పెన్షన్లు అనేది మంజూరు అయితే చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని దాదాపు ఆరు వందల ఎనభై ఒక మందికి అయితే పెన్షన్లు అనేది పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఏటా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెల నెలకు పెన్షన్లు తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు అయితే ప్రజా ప్రభుత్వం అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు అనేది ఖర్చు చేస్తున్నారు. త్వరలోనే హెచ్ఐవి రోగులకు కూడా పెన్షన్ అనేది మంజూరు అయితే చేయడానికి అన్ని సిద్ధంగా ఉన్నట్లు ప్రభుత్వం ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మందికి బాధితులకు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్న సంగతి కూడా తెలిసిందే. సో త్వరలోనే ఈ నిర్ణయం కూడా ప్రకటిస్తారని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక మరొక మరొక కీలక అప్డేట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు అనేది మొత్తం మూడు విధానాలలో మనకు అందిస్తూ ఉంటారు. ఒకటేమో బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. రెండోది వచ్చేసి గ్రామ స్థాయిలో అయితే పోస్ట్ మ్యాన్, పోస్ట్ ఆఫీస్ ద్వారా అందిస్తారు. ఎవరికైతే డబ్బులు కనుక పడలేదో వారికి, లేదంటే ఇతరత్ర కారణాలతో వేలిముద్రలు పడని వారికి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో ఖాతాలతో పాటు పంచాయతీ కార్యదర్శి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కావచ్చు అందిస్తడం జరుగుతుంది నేరుగా. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రూల్ అనేది అంతటి కూడా వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో కొంతమందికి పోస్ట్ మ్యాన్ ఏదైతే సర్వర్ బిజీ ఉన్నాయని చెప్పడం, కొంతమందికి సంబంధించి డిఫాల్ట్గా టెక్నికల్ ఇష్యూ వల్ల రెండు మూడు నెలల పెన్షన్ అనేది ఆగిపోతూ ఉంటాయి. సో అటువంటి వారికి ఇక గుడ్ న్యూస్ అన్నమాట. దాదాపు రాష్ట్రంలో నలభై లక్షల పైగా ఆసరా పెన్షన్లు అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఫేషియల్ రికగ్నిషన్ అనగా ముఖ కదలికల ద్వారా ఇక నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయనున్నారన్నమాట. కొత్త కార్యక్రమానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి మనకు తపాలా శాఖ లబ్ధిదారులకు ఇప్పటివరకు మనకు ఆధార్ కార్డు, దాంతోపాటు బొటనవేలు ఫింగర్ ప్రింట్స్ పెట్టడం వల్ల పైసలు అయితే అందిస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు కొత్త పెన్షన్ విధానం తీసుకురావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి బీట్ పోస్ట్ మ్యాన్ నుండి వచ్చిన అభిప్రాయాల ఆధారంగా ఎలాంటివి ఇంప్లిమెంటేషన్ చేస్తే మరింత సులభతరంగా ఉంటుంది ఆసరా పెన్షన్లకు. సో రాష్ట్ర వ్యాప్తంగా అరవై నుంచి ఎనభై ఏళ్ళు ప్రత్యేకంగా మధ్య వయసు కలిగిన వారికి మంచి ప్రయోజనం కలుగుతుంది అనమాట. ఎందుకంటే మంది వృద్ధులు వారి వేలపై రేఖలు అంటే ఫింగర్ ప్రింట్స్ అనేది అరిగిపోవడం వల్ల బయోమెట్రిక్ అనేది తీసుకోకపోవడం, దీనివల్ల చాలామంది పెన్షన్ అనేది పొందలేకపోతున్నారు అనమాట. ఈ ప్రాసెస్లో కాస్త లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, కొన్ని నెలల పెన్షన్ తీసుకోవడం లేదని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి రావడంతో ఒక యాప్ను అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఆయా జిల్లాలో ఆయా పట్టణాల వారీగా కూడా పూర్తి స్థాయిలో కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా శిక్షణ కూడా వారికి ట్రైనింగ్ కూడా అందించడం అయితే జరిగింది. సో నెలవారీ పెన్షన్ చెల్లింపును కోల్పోతున్నారు కాబట్టి సో ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేయడానికి సో ఎలాంటి ఇబ్బందులు అంటే కొంతమంది పెన్షన్లు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వకుండా కాజేస్తున్నారని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు రావడం, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నుండి తెలంగాణ అంతటా కూడా దాదాపు రాష్ట్రంలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులు, అదేవిధంగా ఆరు వందల ఎనభై ఐదు సబ్ పోస్ట్ ఆఫీసులు, ముప్పై రెండు హెడ్ పోస్ట్ ఆఫీసులోనూ ఈ శాఖ అంటే ఇవన్నీ కూడా కంప్లీట్గా అధికారులను అయితే తీసుకోవడం జరిగిందనమాట. సమాచారం అయితే అందించారు. ఇవన్నీ కూడా త్వరలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పెన్షన్లు, నేత కార్మికులు, కలిగిత కార్మికులు, హెచ్ఐవి రోగులు, ఇక అందులో బీడీ కార్మికులు, ఒంటరి మహిళలకు అర్హులైన వారికి తొమ్మిది రకాల పెన్షన్లు కూడా అందజేయబడుతున్నాయి. కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని అయితే తీసుకొస్తున్నారు అనమాట. సో ఇది ప్రస్తుతం మనకు పెన్షన్లకు సంబంధించి సమయం అయితే ఆసన్నం కావడం జరిగిందండి. సో ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది నెల చివరి వారంలో అందిస్తున్నారు. సో అందుకని చెప్పేసి నెల ఆల్రెడీ చివరి వారం అయితే రావడం జరిగింది. మరి పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు ఏందని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారనమాట. అఫీషియల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక జీవో అయితే రిలీజ్ చేస్తారనమాట. సో గత నెలలో పోల్చుకుంటే ఈ నెల కూడా యాజ్గా ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులో పెన్షన్లు అనేది మన యొక్క ఖాతాలో అయితే పోస్ట్ ఆఫీస్లో జమ చేయడానికి అవకాశాలు అయితే ఉంది. దీనిపైన రేపు మనకు మీటింగ్ కూడా ఒకటి ఇరవై ఐదు తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు మంత్రివర్గంలో సీఎం రేవంత్ రెడ్డి చర్చకైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో కొన్ని సామాజిక అంశాలతో పాటు వీటిపైన సో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది ఏందనేది ఉత్కంఠగా మారింది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఈ నెల పెన్షన్లు ఏ తారీఖు నుండి అఫీషియల్గా అందించబోతున్నారు, దాంతోపాటు ఎంత మొత్తంలో రెండు వేల పదహారు రూపాయల ప్లస్ నాలుగు వేల రూపాయలు అందిస్తారా, లేదంటే నాలుగు వేల రూపాయల ప్లేస్లో ఆరు వేల రూపాయలు అందిస్తారా అనేది కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి వీడియో రూపంలో. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. Thanks for watching.